మన Amaravati లో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారి గుడి మొదలైంది. ఇక తర్వాత ఈ సంస్థలు, ఆర్థిక సంస్థలు కూడా ముందుకు వచ్చినాయి. ఇవన్నీ చూస్తున్నారు, సుదీర్ఘకాలం ఇవన్నీ చూస్తున్నారు కదా, మీరు ఏమనుకుంటున్నారు వీటన్నిటి గురించి?
మొదట్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఇక్కడ రాజధాని స్థాపించారనేప్పటికీ మొదట రైతులు సంశయపడ్డా చంద్రబాబు గారి నమ్మకంతో హైదరాబాద్లో డెవలప్ చేసిన విధానంతో ముందుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు. మొత్తం అందరూ మూకమ్మడిగా ఇవ్వటం జరిగింది, పొలం ఇవ్వటం జరిగింది. చంద్రబాబు గారు కూడా వీలైనంత వరకు ఫాస్ట్గా సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ ఎమ్మటే స్టార్ట్ చేశారు, హైకోర్టు స్టార్ట్ చేశారు. దీనివల్ల జనంలో కూడా ఉత్సాహం ఎక్కువగా వచ్చింది. దాని తర్వాత మూడు గ్రీన్ ట్రిబ్యునల్లో కొంతమంది వెయిట్ చేసినందువల్ల ట్రబుల్తో కానీ సంవత్సరన్నర ఆగిపోయి మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ సంవత్సరంలోనే దాదాపు అసెంబ్లీ మొత్తం నిర్మించడం జరిగింది. అలాంటి టైంలో ఎలక్షన్లు రావటం ఒక పరమ ఏంటంటే అసలు పూర్తిగా జగన్ అనే వ్యక్తి ముందు జనం ఏమనుకున్నారంటే ఈయన రాజశేఖర రెడ్డి కొడుకు ఎంత డెవలప్ చేస్తాడన్న ఊహతో ఓట్లేసి గెలిపించారు. గెలిపించిన తర్వాత అతను ఆర్థికంగా అసలు ఏమి తెలియని పరిస్థితుల్లో మనకి డబ్బు రావటమే కానీ ఖర్చు ఇది ఆర్థికంగా డెవలప్ చేయడం తెలియని వ్యక్తిని తీసుకురావడంతో పూర్తిగా ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించేసి అప్పులను విపరీతంగా చేసేసి రాష్ట్రానికి ఉపయోగపడకుండా Amaravati ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో కక్ష పట్టడం జరిగింది. దాన్ని రైతులు తీవ్రంగా వ్యతిరేకించి రాష్ట్రం మొత్తం తిరిగి జరుగుతున్న నష్టాన్ని జనాన్ని తెలియపరచడంతో ఈ 5 సంవత్సరాలు ఎంతో డెవలప్ కావాల్సిన ఏరియాని నాశనం చేయటం మూలకాన దాన్ని మళ్ళా పునర్నిర్మించడానికి అతి కష్టం మీద కొత్త ఏది కంటిన్యూస్ అయిన రన్నింగ్ చేయడం తేలిక కానీ ఆగిపోయిన దాన్ని నిర్మించడం చాలా కష్టం. దాన్ని అన్నీ సర్జ్ చేసుకుంటా చంద్రబాబు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అన్ని మోడిఫికేషన్ చేసుకుంటా రావటం కొద్దిగా లేట్ అయింది. దాన్ని ఇప్పుడు మళ్ళా రావటం పూర్తిగా మళ్ళా గుడిని దాదాపు వెంకటేశ్వర స్వామి గుడిని 135 కోట్లతో అప్పుడు ఎస్టిమేషన్ వేసి స్టార్ట్ చేస్తే జగన్ వచ్చేసేసి 30 కోట్లతో ముగించి ఏదో నామమాత్రంగా నిర్మించాడు. దాన్ని చంద్రబాబు గారు మళ్ళా 135 కోట్లతో దాదాపు 3 రోజుల క్రితమే స్టార్ట్ చేశారు. దాన్ని ఉజ్వలంగా సాగుతుంది దాని నిర్మాణం.
చెప్పండి సార్, ఇప్పుడు వచ్చేసి అంటే ఈ ప్రతి సంస్థ నిర్మాణ సంస్థల కార్యకలాపాలు మొదలుపెట్టినాయి, ఉధృతంగా నడుస్తున్నాయి. తర్వాత ఈ ఆర్థిక సంస్థలు కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా చూస్తున్నారు మీరు. మీ అనుభూతి ఎలా ఉంది ఇవన్నీ చూస్తున్నారు?
ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ మొదలెట్టేటప్పటికి వర్షాలు విపరీతంగా రావడంతో కొంత నిదానంగా మొదలైంది. సిఆర్డి ఆఫీస్ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఇది పూర్తిగా యాక్టివ్నెస్ పెరిగింది. దీనికి ఆర్థిక వ్యవస్థ కూడా ఇప్పుడు అందరూ రావటం కానీ పోవటం కానీ ఇవన్నీ మొదలవడంతో ఆర్థిక వ్యవస్థని ఇక్కడ ఏర్పరచాలనే ఉద్దేశంతో దాదాపుగా 15 బ్యాంకుల్ని, ఎల్ఐసి, ఇంకా మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి సంస్థల్ని, నాబార్డు ఇలాంటి సంస్థల్ని, ఇక్కడ రిజర్వ్ బ్యాంకు ఇలాంటి సంస్థలన్నీ ఇక్కడ వచ్చి ఏర్పడటం మూలకాన గ్రోత్ పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ కూడా పరిపుష్టత అవుతుంది, ఇక్కడ మూమెంట్ పెరుగుతుంది. దీనివల్ల ఇతర పరిశ్రమలు కూడా రావడానికి అవకాశంగా ఉంది. దీనికి నిర్మలా సీతారామన్ గారు ఇవాళ స్టార్ట్ చేశారు. దీనికి మేము ఎంతో ఆనందం చెందుతున్నాము. ఇది డెవలప్మెంట్ ఇక పెరుగుతుందనేది మేము ఆశిస్తున్నాం.
ఇంకా తర్వాత రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి టీడీపీ ప్రభుత్వం ఏం చేయలేదు, నేను ఎన్నో వేల కోట్లు బటన్ నొక్కాను, నేను బటన్ నొక్కగానే రైతులకు అందినాయి అని చెప్పి అంటున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి ఒక రైతుగా?
ఇంతకుముందు జగను రైతులకు సహాయపడే అనేది ఒట్టి మాట అండి. రైతులకి అప్పుడు 22,000 ఇవ్వాల్సింది దాదాపుగా 13,000తో ముగిచ్చేశాడు. 20,000 కూడా పూర్తి చేయాల. అవన్నీ ఊరకు బటన్ నొక్కుతున్నాడు అన్న తప్పితే అసలు యాక్చువల్గా ఎంత జరుగుతుంది, ఎంత ప్రొడక్షన్ వస్తుంది, ఎంత చేస్తున్నారు. ఇప్పుడు ఎరువులు కానీ పనిముట్లు కానీ, ఏది వ్యవసాయం సంబంధించిన పనిముట్లు కానీ ఏమి ఇవ్వకుండా నిరాధారపరిచి ఇప్పుడు మార్కెట్లు కూడా ఒక్కోసారి డౌన్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎంకరేజ్మెంట్ కూడా లేకుండా తుఫాన్లు వచ్చినప్పుడు రైతులకి సరైన ఇమ్యూనిటీ ఇవ్వకుండా ఎంతో మోసం చేశాడు. ఇవన్నీ ఊరక ప్రచార ఆర్భాటం తప్పితే రైతు గ్రౌండ్ వర్క్ ఏం లేకుండా ఉండటం మూలకాన బాగా నష్టపోయారు రైతులు. ఇప్పుడు రైతులకి ఫుల్ 20,000, మొన్న 22,000 20 ఇచ్చారు అమౌంట్, మళ్ళీ రెండోసారి కూడా ఇచ్చారు. దీనివల్ల రైతుల్లో ఇంకా రైతులకు కావాల్సిన ఆర్థిక పనిముట్లు కానీ లేకపోతే ఎరువులు కానీ అన్ని టయానికి సప్లై చేస్తున్నారు. ఇవన్నీ మూలకాన రైతుల్లో ఆత్మవిశ్వాసం పెరిగింది.
అయితే Amaravati రైతుగా రైతు పట్ల జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఎలా ఉందని చూశారు మీరు?
రైతులే స్టేట్మెంట్ ఇస్తున్నారండి. దాదాపు 10 రోజుల నుంచి చూస్తున్నాను, రైతుల స్టేట్మెంట్ వస్తుంది. రైతులు జగన్ టైంలో మేము ఆర్థికంగా బాగా నష్టపోయాము, ఇప్పుడు అన్నీ మనకి సమకూరుతున్నాయి, ఇయర్లీ ఇచ్చే ఇమ్యూనిటీ ఇస్తున్నారు, ప్లస్ మామూలుగా ఎరువులు కానీ ఇవన్నీ సక్రమంగా అందుతున్నాయి, రైతు పనిముట్లు కూడా పూర్తిగా అందిస్తున్నారు, లోన్లు కూడా అందుబాటులో ఉంటున్నాయి. అందువల్ల కొంత ఏది తుఫాన్ల ఎఫెక్ట్ వల్ల కొంత నష్టపోయినా రాష్ట్ర ప్రభుత్వ సహకారం వల్ల కొంత లబ్ధి పొందుతున్నారు అనేది మేము అనుకుంటున్నాం.
జగన్ గారు పదే పదే అంటున్నారు, చంద్రబాబు గారు 18 నెలల కాలంలో 15, 16 విపత్తులు వచ్చినాయి, విపత్తులు వస్తాయి చంద్రబాబు గారు అంటే అని. మీ దీని మీద మీ స్పందన ఏంటి?
ఇంతకుముందు అనేవాళ్ళు అండి, చంద్రబాబు గారు వస్తే అసలు వర్షమే కురవదు అనేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారు వల్ల అసలు నదులన్నీ ఉప్పొంగుతున్నాయి, అన్ని రిజర్వాయర్లు ఫుల్గా అవుతున్నాయి. ఇంకా అది బెస్టే కదా. ఇప్పుడు ఇక దానివల్ల ఎఫెక్ట్ అనేది ఇంకా చంద్రబాబు గారు తుఫాన్ల ఎఫెక్ట్ నుండి జనాలను రక్షిస్తున్నారు. ఏది అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని చాలా జాగ్రత్తగా తుఫాన్లని మెయింటైన్ చేస్తా. మొన్న మోంతా తుఫాన్ వచ్చిందండి, దాని తీవ్రత విపరీతంగా చెప్పారు. కానీ ఈయన తీసుకున్న జాగ్రత్తలు మీరు చూసే ఉంటారు లైవ్లో. చెట్లు ఎప్పటికప్పుడు నరకడం, క్లియర్ చేయడం, కరెంటు ఎమ్మటే అందివ్వడం, ఇవన్నీ చేసినందువల్ల ఎఫెక్ట్ తగ్గింది. కానీ జనాలకు తెలుస్తుంది అది తగ్గిందా, మనకి ఎలా ఎఫెక్ట్, ఏ గవర్నమెంట్ ద్వారా మనకి లబ్ధి చేకూరింది అనేది జనాలకు తెలుస్తుంది. స్టేట్మెంట్ల వల్ల కాదు, ఒరిగేదేం ఉండదు.
విపత్తుల్లో జగన్ గారి స్పందన ఎలా ఉండేది? దాన్ని మీరు ఎలా చూశారు రైతుల పట్ల?
అది తుఫాన్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు ఆయన అసలు అవపడ్డండి. తుఫాను పోయిన తర్వాత 15 రోజులకి ఎప్పుడో ఒక దగ్గర హెలికాప్టర్లో దిగి చూసి వెళ్తాడు తప్పితే జనంతో అసలు ఎలా బాధపడుతున్నారు, ఎలా ఎఫెక్ట్ అవుతుంది, ఎలా మనం రికవరీ చేయాలి అనేది అతనికి అవగాహనే లేదండి. అది చంద్రబాబు గారు అది తుఫానుల దగ్గర డైరెక్ట్గా పాల్గొని మీ మొత్తం సరౌండింగ్ మొత్తం ఆఫీసర్స్ని కానీ అలర్ట్ చేసేసి ఎక్కడికక్కడ అందరిని పంపించి పూర్తిగా నాయకుల్ని కానీ, పార్టీ నాయకుల్ని కానీ, జిల్లా కలెక్టర్స్ కానీ, కార్యదర్శులను కానీ అందరిని అప్రమత్తం చేసేసి చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకోవడం వలన తుఫాన్ల ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా నమోదైంది. మొత్తం సరౌండింగ్ మొత్తం ఆఫీసర్స్ కానీ అలర్ట్ చేసేసి ఎక్కడికక్కడ అందరిని పంపించి పూర్తిగా నాయకుల్ని కానీ, పార్టీ నాయకుల్ని కానీ, జిల్లా కలెక్టర్స్ కానీ, కార్యదర్శులను కానీ అందరిని అప్రమత్తం చేసేసి చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకోవడం వలన తుఫాన్ల ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా నమోదైంది.
Thank you.